YM6 News కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక భక్తి భావం పెంపొందించుకోవాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ కోరారు. కంటోన్మెంట్ బోర్డు 6వ వార్డు సీతారాంపురంలోని వీరాంజనేయ శివ పంచాయతన ఆలయ 23వ వార్షికోత్సవం శుక్ర శనివారాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన అంకురార్పణ, అఖండ దీపారాధన, గణపతి పూజ, ఆరాధన, రుద్రహోమం, శాంతి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, అన్నదానం తదితర పూజా కార్యక్రమాల్లో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. అదేవిధంగా న్యూ బోయినపల్లి చింతల బస్తీ నాగదేవత ఆలయ వార్షికోత్సవాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో నిర్వహించిన కలశ స్థాపన, గణపతి పూజ, నాగదేవత హోమం, కళ్యాణం పూజ కార్యక్రమాల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు జంపన ప్రతాప్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో పోతురాజు లక్ష్మణ్ రాజు, బాలవీర్, ప్రసన్నకుమార్ పాల్గొన్నారు.